నారాయణ. అస్మద్గురుభ్యో నమః. సప్రసీదతమస్మాకమాకాంక్షతాం దర్శనంతే పరిభ్రష్ట సత్కర్మణాం కీర్త్యమానేనృభిర్నామ్ని యజ్ఞేశతే యజ్ఞవిఘ్నాః క్షయం యాంతి తస్మై నమః. ఓ యజ్ఞేశ్వరా, మేము నీ దర్శనమును గట్టిగా కోరుకొనుచున్నాము. మేము మొదలుపెట్టిన మంచి యజ్ఞము వినష్టమైనది. మమ్మల్ని అనుగ్రహించుము. నీ నామమును కీర్తించు జనులకు యజ్ఞములో విఘ్నములు దూరమగును. నీకు నమస్కారము. 4th canto 7th chapter 47th prayer. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక తృతీయ skandham మూడవ skandham ఫస్ట్ podcast స్వాగతం. ఇంతవరకు మనం 2 స్కంధాలు పూర్తి చేసుకున్నాం. సృష్టి కార్యం ఎలా ఉంటుంది, సృష్టి ఎలా జరుగుతుంది, తర్వాత అంతక్రితం పాండవుల యొక్క ప్రస్థానము, ఈ విషయాలని కూడా మనం తెలుసుకున్నాం ముందు ఎపిసోడ్లో. ముఖ్యంగా క్రిందటి రెండవ ఎపిసోడ్లో చివరి 3 చాలా ముఖ్యంగా మనందరం కూడా విని అర్థం చేసుకోవాల్సినటువంటిది ఈ సృష్టి గురించి బ్రహ్మ చతుర్ముఖుడు నారదుడికి చెప్పిన విషయాన్ని మనకు శౌనక మహాముని ద్వారా పరీక్షిత్తు తెలుసుకున్నాడు. అదే విషయం మనం కూడా తెలుసుకుంటున్నాం. పాండవుల ఎడ పక్షపాతముతో దౌత్యమును నెరపిన యముని అంశచే జన్మించిన విదురుడు తనది అనడి బుద్ధితో ధృతరాష్ట్రుని భవనములో కొంతకాలముండెను. ఐశ్వర్య పరిపూర్ణమగు ఆ భవనమును వీడి వనమునకు చేరి మైత్రేయుని కలిసి ప్రశ్నించిన ప్రశ్నకు అతడు చెప్పిన సమాధానమును ఎరింగించెదను. సో విదురుడు మైత్రేయుని అడిగిన ప్రశ్నకు సమాధానంగా మనం ప్రప్రథమ అధ్యాయంలో తృతీయ స్కందంలో చదువుతున్నాం. పరీక్షిత్తు విదురుల మైత్రేయుల సంవాదం గూర్చి ప్రశ్నింపగా దానిని ఎరింగించుటకు శ్రీ శుకయోగి ఇట్లు ప్రారంభించినాడు. ధృతరాష్ట్రుడు తన తమ్ముడగు పాండురాజు కుమారులగు పాండవులు తండ్రిలేని వారిని ఎరింగియు దయలేక లక్క ఇంటిలో ప్రవేశింపచేసి ఆ భవనమును దహింపచేసెను. ధర్మ విషయమగు జ్ఞాననేత్రము లేనివాడై ఆ ధృతరాష్ట్రుడు అధర్మముచే నీచులగు తన కుమారులను ఆదరించి పోషించెను.
తమోగుణ ప్రధానుడగు ఆ రాజు సభలో నిలిచి గుండెలపైబడి అలదుకొనిన అనురాగం కరుగునట్లు కన్నీరు కార్చిన ద్రౌపదిని చూచి తన కుమారుల దుష్టవర్తనమును వారించలేకపోయెను. ద్యూతములో అధర్మముగా సత్యమునే ఆశ్రయించి ఉండు ధర్మరాజు రాజ్యమును అపహరింపజేసినాడు. ప్రతిజ్ఞను అనుసరించి వనవాసము చేసి మరల వచ్చి రాజ్యం ఇమ్మని ప్రార్థించిన ధర్మరాజునకు గ్రుడ్డి అయి అర్థించినను రాజ్యమును వసంగినాడు కాడు. ధర్మరాజు శ్రీకృష్ణుని రాయబారమంపగా జగద్గురువు భగవానుడు శ్రీకృష్ణుడు పలికిన అమృత పలుకులు విని ధృతరాష్ట్రుడు గౌరవింపలేకపోయెను. ఇట్టి అకృత్యములు ధృతరాష్ట్రుడు చేయుచుండుట చూచి సహింపలేక విదురుడు ఆ ధృతరాష్ట్ర భవనము నుండి బయలువెడలి అరణ్యమునకు వెడలెను. అంతే కాదు, ఒకనాడు ధృతరాష్ట్రుడు విదురుని పిలిచి తాను ఏమి చేయవలనో చెప్పమని అడిగాను. అప్పుడు ఆ విదురుడు అతనికి చక్కని ఆలోచన చెప్పెను. దానిని నీతి శాస్త్రజ్ఞులు విదురు నీతి అని ఆదరించుదురు. విదురుడు ధృతరాష్ట్రునితో ఇటు చెప్పినాడు. యుధిష్ఠిరుడు అజాతశత్రువు. మీరు చేసిన తప్పులు సహింపరానివైనను సమర్థులై ఉండినను వారు సహించినారు. కావున నీవు ఆ పాండవులకు వారి వంతు రాజ్యమును వసంగుము. అర్జునుడు మొదలగు సోదరులతో కూడిన భీముడు అజాతశత్రువు వద్ద వినయముచే అణిగి ఉండి ఏమీయూ చేయలేకపోవుచున్నాడు. అతనిని చూచి నీవు ఎప్పుడు భయపడుచునే ఉందువు. పరిపూర్ణ జ్ఞానశక్త్యాదులు గల శ్రీకృష్ణుడు పాండవులను పరిగ్రహించినాడు. ఆ భగవానుడు వేదవేత్తలగు బ్రాహ్మణులచే బ్రహ్మజ్ఞాన సంపన్నులచే పరదైవముగా ఆరాధింపబడువాడు. అతడు ఎవరి వద్ద ఉన్నా వారికి విజయము ఐశ్వర్యము కలిగి తీరును. సకల రాజులను జయించి అతడు యాదవులతో కూడిన తన పట్టణమున ఉన్నాడు. అట్టి భగవానుని ద్వేషించుచున్న దుర్యోధనుని నీవు కుమారుడు అను ప్రేమతో ఇంటిలో పెట్టి పోషించుతున్నావు. ఈతడు దోషముల ప్రోగు. అతనికి కృష్ణునియందు ద్వేషము. నీ కులము కుశలముగా ఉండవలనని తలంచినచో ఆ దుర్యోధని వెంటనే రాజ్యము నుండి వెడలగొట్టుము. ఇట్టు తన ఆలోచనను అడిగిన ధృతరాష్ట్రునకు విదురుడు సలహా చెప్పుచుండగా తన సోదరుడగు దుశ్శాసనుతో, శకునితో, కర్ణునితో కూడిన దుర్యోధనుడు వినినాడు.
ఒడలంతయు కోపముతో కంపించినది. లోకులందరిచే ఆదరింపదగిన శీలము గల విదురుని ఆ దుర్యోధనుడు ధిక్కరించి ఇట్లు పలికినాడు. ఈ విదురుడు దాసీపుత్రుడు. ఇతని రాజసభలో సమాలోచనమునకు ఎవరు పిలిచిరి? మేము పెట్టిన పిండము తిని బ్రతికెడివాడాతడు. పెంచి పెద్ద చేసిన మాకు ఈతడు వ్యతిరేకమై శత్రువులకు అనుకూలుడై ఉన్నాడు. ఇతడు శ్మశానం వంటివాడు. ఈతనింట ఉండనీయరాదు. వెంటనే రాష్ట్రము నుండి బయటకి పంపుడు. ఇట్లు దుర్యోధనుడు పలకగానే చెవులలో ములుకుల వలె బాధింపదగిన మాటలు విన్నను విదురుడు మనసులో ఏమీయూ బాధపడలేదు. వెంటనే నవ్వుచూ లేచి నిలచి తన చేతిలో ఉన్న విల్లును ఆ గుమ్మములో ఉంచి తీర్థయాత్రను తిరిగిడి నాకు ధనస్సు ఎందుకని వదిలి, ఓహో భగవన్మాయశక్తి ఎంత శక్తి కలది అని దానిని గౌరవించుచూ ఆ హస్తినాపురము నుండి అతడు వెలికి వచ్చినాడు. భగవాన్ యొక్క మూర్తులను ప్రతిష్ఠించిన భూమండలమందున్న దివ్యదేశములను ఏగినాడు. ఆ ఆలయంలోనున్న అర్చామూర్తులను సేవించినాడు. పుణ్యములకు పట్టణములను, ఉపవనములను, పర్వతములను, నిర్మలముగు జలములు గల నదులను, సరస్సులను, భగవత్ సంబంధము గల వాటినన్నింటినీ భక్తితో సేవించినాడు. ఈ విధంగా సంచరించుచు దుష్టములు గాని ఆహార పదార్థములతో శరీరమును పోషించుకొనుచు శరీర సంస్కారము లేనివాడై ఆచ్ఛాదన లేని నేలపై పరుండుచు అవధూతవలే వల్కలమును అజినమును ధరించి భగవంతునకు ప్రీతి కలిగించడి వ్రతములను చేయుచు దేశమును సంచరించుచుండెను. ఇట్లు భరతవర్షమంతయూ తిరుగుచు ఒకనాడు ప్రభాస తీర్థమును చేరినాడు. ఆ కాలమునందే ధర్మరాజు రాజ్యమున పట్టాభిషిక్తుడై రాజ్యమును పరిపాలించుచుండెను. అతడు ఎట్లు తిరుగుచుండగానే ప్రభాస తీర్థం వద్ద వెదురు పొదలు ఒకదానితో ఒకటి రాసుకొని కాలిపోయినట్లు కౌరవులు అన్యోన్యము కలహించి మరణించిరని వినినాడు. ఆ ప్రభాస తీర్థము నుండి సరస్వతీ నదీ తీరముకేగెను. ఆ సరస్వతీ నదీ తీరమందు 11 తీర్థములను సేవించెను. ఋషుల చేత దేవతల చేత నిర్మింపబడిన భగవదాలయమును దర్శించి అచటనున్న భగవాను దర్శించుటచే కృష్ణునే స్మరించుచుండెను. ఇట్లు దేశాటనము చేయుచు సౌరాష్ట్ర దేశమును, సౌవీర దేశమును, మత్స్యదేశమును, కూరు జాంగల దేశములను దాటి యమునా తీరమును చేరినాడు. అచట మహాభాగవతుడు ఉద్ధవుని దర్శించినాడు. ఉద్ధవుడు వాసుదేవుని అనుచరుడు, శమ దమాది గుణములతో కూడినవాడు, బృహస్పతి నుండి నీతిశాస్త్రమును అభ్యసించినవాడు. ఆ ఉద్ధవుని దర్శించి ప్రేమతో గాఢముగా విదురుడు ఆలింగనము చేసుకున్నాడు.
తన బంధువుల కుశలమును ప్రశ్నించినాడు. బ్రహ్మ ప్రార్థనచే ఈ లోకములో అవతరించిన పురాణ పురుషులు బలరామకృష్ణులు. వారు లోకమునకు క్షేమము కలిగించి వాసుదేవుని ఇంట కుశలముగా ఉన్నారా? వదాన్యుడును ఎవరు కోరిన దానిని వారికి ఒసంగి తృప్తి కలిగించువాడును ప్రద్యుమ్నుడు కుశలముగా ఉన్నాడా? రుక్మిణీదేవి బ్రాహ్మణులను సేవించి వెనకటి జన్మలో మన్మథునిగా ఉన్న వానిని భగవానుని వలన తన కుమారుడిగా పొందినది. అతడే ప్రద్యుమ్నుడు. సాత్వతులకు, భోజులకు, దాశార్హులకు, వృష్ణి వంశమునకు అధిపతియగు ఉగ్రసేనుడు సుఖముగా ఉన్నాడా? పుండరీకాక్షుడగు భగవానుడు తన రాజ్యమునకు ఆశపడక తన తాతగారగు ఉగ్రసేనునకు పట్టాభిషేకం చేసినాడు. రధికులలో శ్రేష్ఠుడగు శ్రీకృష్ణునితో సమానుడగు శ్రీకృష్ణుని కుమారుడగు సాంబుడు కుశలమా? జాంబవతీదేవి వెనకటి జన్మలో పార్వతీ కుమారుడైన కుమారస్వామిని భగవాన్ అనుగ్రహముచే కుమారునిగా పొందినది. ఆ కుమారుడే సాంబుడు. సాత్యకి అర్జును నుండి ధనుర్వేదము నేర్చుకునినాడు. శ్రీకృష్ణ సేవయే పరమార్థమని భావించినవాడు. యతులు కూడా పొందలేని ఉత్తమ స్థితిని పొందినట్టి సాత్యకి కుశలముగా ఉన్నాడా? తత్వజ్ఞాన సంపన్నుడు, పాపరహితుడు, భగవచ్చరణాగతుడు అక్రూరుడు. అతడు కుశలముగా ఉన్నాడా? ఒకనాడు మధుర నుండి నందవ్రజమునకు వెళ్ళ అచట భూమిపై శ్రీకృష్ణ పాదచిహ్నములను చూచి ఒడలు మరిచి నేలపడి పొర్లాడిన మహాభక్తుడు అక్రూరుడు. దేవకుడు అను భోజరాజు కుమార్తె అగు దేవకికి శ్రీ మహావిష్ణువే కుమారుడుగా జన్మించినాడు. వేదవేద్యుడగు పరమపురుషుని తన గర్భమున దాల్చిన ఆ దేవకి కుశలమా? సాత్వికుల కోరికలను నెరవేర్చగల అనిరుద్ధుడు కుశలముగా ఉన్నాడు కదా. ఆ అనిరుద్ధుడే శాస్త్ర ప్రమాణములచే ఎరుంగబడు భగవానుని నాలుగవ అంశమని చెప్పుదురు. ఇంకా భగవానుని ఏకాంత భక్తితో సేవించడి యాదవులందరూ కుశలమా? తమకు ఆత్మదైవముగా శ్రీ కృష్ణ భగవానుని ఏకాంత భక్తితో అనుసరించిన హృదీకుడు, చారుదేష్ణుడు, గదుడు మొదలగు యాదవులందరూ కుశలమే కదా. ఇక తన రెండు బాహువుల వంటి వారైన కృష్ణార్జునులతో కూడి ధర్మరాజు వేదశాస్త్రమును అనుసరించి వర్ణాశ్రమ ధర్మమును కాపాడుచున్నాడా? ఆ ధర్మరాజు సభలో అర్జునుడు సేవించుచుండగా ఆనాడు దుర్యోధనునికి మనోవ్యధను కలిగించిన సామ్రాజ్యలక్ష్మిని అనుభవించుచున్నాడా?
తన విషయములో కౌరవులు చేసిన అపరాధమును సహింపలేక పగపెట్టుకొనిన భీముడు దీర్ఘక్రోధమును వదిలినాడా? ఆనాడు యుద్ధములో భీముడు గద పట్టుకొని విచిత్రముగా సంచరించున్నప్పుడు అతని నడకను భూమి కూడా సహింపలేకపోయెను. సేనానుల మధ్య శత్రులందరినీ అంతమొందించిన అర్జునుడు సుఖముగా ఉన్నాడా? ఆ అర్జునుని బాణములతో ఆచ్ఛాదింపబడిన దేహము కలిగిన ఆనాడు మాయాకిరాతకుడుగా వచ్చిన రుద్రుడు అతని పరాక్రమునకు సంతుష్టి నందినాడు కదా. కుంతీపుత్రులు కన్నులను రెప్పలు కాపాడునట్లు కాపాడుచుండగా కుంతిచే పెంచబడిన నకుల సహదేవులు యుద్ధములో తమ రాజ్యమును తాము పొంది సుఖముగా ఉన్నారా? ఆనాడు పాండురాజు చనిపోయినప్పుడు భర్త లేనిదే బ్రతుకుట దుర్భరమని భావించిన కుంతి తన పిల్లల కొరకు జీవించినది. పాండురాజు నాలుగు దిక్కులను తన చేత దాల్చిన ధనస్సు మాత్రమే తోడుగా జయింపగల మహావీరుడు. ఆ ధృతరాష్ట్రుని గూర్చియే నా మనసు బాధపడుచున్నది. అంతటి వీరుడగు పాండురాజు చనిపోయిన తరువాత తండ్రి లేని పాండవులకు ద్రోహము చేసి నరకమును పొందినాడు. తన కొడుకుల మాటలను ఎదిరింపలేక నన్ను కూడా పట్టణం నుండి వెలికి పంపినాడు ఆ ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రపుత్రులు నేను రాజ్యం నుండి వెడలుటకు ప్రేరణ కలిగించుట నా భాగ్యము. తన గొప్పతనము మరుగుపరుచుకొని మనుష్యుని వలె నటించుచు చూచువారి మనసులను భ్రమింపచేయు శ్రీకృష్ణ భగవాను అనుగ్రహం వలన నాకు ఈ విశ్వమంతయు ఆయన విభూతిగా ఆనందం కలిగించుచున్నది. అందుచే నేను ఆనందముతో ఒకరి కంటపడకుండా జీవించున్నాను. తనను ఆశ్రయించిన పాండవుల బాధపడుచునను అభిజన విద్యావిత్తములు తమకు కలవని గర్వించి భూమిని కదల్చివేయుచున్న కౌరవులను వెంటనే అంతమొంతింపకుండా భగవానుడు కొంతకాలము ఉపేక్షించినాడు. వెంటనే వారిని అంతమొందించినచో చెడు నడత నడిచెడి రాజులందరూ అంతమొందిరని వారందరూ ఏకమగు వరకు నిరీక్షించినాడు. కర్మాధీనమగు జన్మలేనివాడు భగవానుడు. అతడు స్వేచ్ఛనే అప్రాకృతమగు దివ్యమంగళ విగ్రహమును ధరించి జన్మించుట దుర్మార్గులను శిక్షించుటకే. జన్మలకు కారణమైన కర్మ సంబంధము లేని భగవానుడు కొన్ని కర్మలను ఆచరించుట తన లీలలను లోకమున చెప్పుకొని తరించుటకే. ఉద్ధవా, తననే ఉపాయముగా ప్రాప్యముగా నమ్మిన లోకులను తన శాసనములో నిలిచిన రాజులను కాపాడుటకై యదువంశంలో జన్మించిన పవిత్రమగు జన్మగలిగిన భగవాను వృత్తాంతమును వర్ణింపుము, తనివిదీరా నాకు వినిపింపుము అని విదురుడు ఉద్ధవుని ప్రార్థించాడు. ఉద్ధవుడు మరి విదురుడికి శ్రీకృష్ణ వృత్తాంతం ఎలా చెప్పాడు, ఏం చెప్పాడో మనం తర్వాత podcast లో విందాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.